భగవద్గీతలో ఏకాదశాధ్యాయమైనటువంటి విశ్వరూప సందర్శన యోగం ఈ గీతా జయంతి సందర్భంగా పఠిస్తున్నాను. తాత్పర్య సహితంగా వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ఏకాదశోధ్యాయ విశ్వరూప సందర్శన యోగ. అర్జున ఉవాచ. మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మసంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. భవాప్యయౌ హి భూతానాం శ్రుతౌ విస్తరశో మయా త్వత్తః కమలపత్రాక్ష మాహాత్మ్యమపి చావ్యయం. ఏవమేతద్యథార్థత్వమాత్మానం పరమేశ్వర ద్రష్టుమిచ్ఛామి తే రూపమైశ్వరం పురుషోత్తమ. మన్యసే యదిత్యచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం. అర్జునుడు ఈ విధంగా అంటున్నాడు, నా యందు దయతలిచి నువ్వు చెప్పిన ఈ రహస్యమైన ఆధ్యాత్మిక జ్ఞానం వలన నా మోహం నశించిపోతూ ఉన్నది. కమలపత్రాక్ష, సర్వ సృష్టి ప్రళయాల గురించి నీ అవ్యయ మహాత్మ్యం గురించి ఎంతో కరుణతో చెప్పావు. నీ మాటలన్నీ నిజాలేనని విశ్వసించడం వల్లనేమో నాకు నీ ఈశ్వర సంబంధమైనటువంటి స్వరూపం చూడాలని కోరికగా ఉంది. ప్రభో యోగేశ్వర, నీ దివ్య రూపం చూసే అర్హత నాకు ఉంది అనుకుంటే దయచేసి నాకు చూపించు. శ్రీ భగవాను వాచ. పశ్య మే పార్థరూపాణి శతశోధ సహస్రశ నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ. పశ్యాదిత్వాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తథా బహూన్యద్రష్టు పూర్వాణి పశ్యాశ్చర్యాణి భారత. ఇహైకస్థం జగత్కృత్స్నం పశ్యాద్య సచరాచరం మమ దేహే గుడాకేశ యచ్ఛాన్యద్రష్టుమిచ్చసి. నతు మాం శక్యసే ద్రష్టుమనేనైవ స్వచక్షుషా దివ్యం దదామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం.
సంజయ ఉవాచ ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. అనేకవక్త్రనయనమనేకాద్భుతదర్శనం అనేక దివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం దివ్యమాలాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవమనంతం విశ్వతోముఖం. దివి సూర్యసహస్రస్య భవేద్యుగపదుద్ధితా యది భాసదృశీ సా స్యాద్భాసస్తస్య మహాత్మనా మహాత్మనః. శ్రీకృష్ణుడు ఇలా చెప్తున్నాడు, పార్థ, అనేక విధాలైనది, అనేక వర్ణాలు కలది, అలౌకికమైనది ఈ నా దివ్య రూపాన్ని చూడు. భారత, ఆదిత్యులు, వసువులు, రుద్రులు, అశ్వినులు, మరుద్దేవతలు మొదలైన వాళ్ళని పూర్వం నువ్వు చూడని అనేక అద్భుతాలను చూడు. నాలో ఒక భాగంగా ఉన్న ఈ చరాచరాల్ని ఇంకా ఏమేం చూడగోరుతున్నావో వాటిని చూడు. కానీ సామాన్య దృష్టితో నువ్వు నన్ను చూడలేవు కనుక నీకు దివ్య దృష్టిని ప్రసాదిస్తున్నాను. అపూర్వమైన నా ఈ విశ్వరూపాన్ని ఆ చూపుతో చూడు. సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడు. మహారాజా, ఇలా చెప్పి యోగేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడు తన దివ్య రూపాన్ని అర్జునుడికి చూపించాడు. అంబికేయ, అనేక ముఖాలతోనూ నేత్రాలతోనూ అద్భుతాకారాలతోనూ దివ్యాభరణాయుధ వస్త్ర మాల్యానుగంధార లేపనాలతోనూ ఆశ్చర్యకరమైన దృశ్యాలతోనూ విరాజిల్లుతున్నది. దేదీప్యము, అనంతము, సర్వవ్యాప్తమునై ఎటు నుంచి చూస్తే అటువైపుగానే ఉన్నట్లున్నది. వెయ్యి మంది సూర్యులు ఒకేసారి ఉదయిస్తే కలిగే వెలుగుల్ని మించిపోతూ మెరిసిపోతున్నది అయిన తన విశ్వరూపాన్ని అర్జునునకు చూపించాడు.